పోలియో మహమ్మారిని తరిమి కొట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నాయని పెదవేగి సొసైటీ అధ్యక్షులు తాతా సత్యనారాయణ పేర్కొన్నారు. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమాన్ని మండల వ్యాప్తంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకు పోలియో చుక్కలు వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలను వేయించడం వల్ల వారు ఎటువంటి అనారోగ్యానికి గురికాకుండా ఉంటారని తెలిపారు. మండల వ్యాప్తంగా సుమారు 9,000 మంది చిన్నారులకు ఈ పోలియో చుక్కల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని పిహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామ్మూర్తి, అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 21వ తారీఖు ప్రతి సంవత్సరము ఈ పల్స్ పోలియో కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని అమలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలందరికీ కూడా పోలియో సోకపోకుండా దీన్ని పోలియో చుక్కలు ప్రతి వారు కూడా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి సెంటర్లో కూడా ఒక బూత్ పెడతాం ఏర్పాటు చేయడం జరిగింది. మండల స్థాయిలో ప్రతి ఊళ్ళోనూ కూడా ప్రతి ఊళ్ళో 2-3 స్టేషన్లు బూతులు ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ గారి సమక్షంలో, మరి ఏఎన్ఎం సమక్షంలో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పోలియో చుక్కలు అమలు చేయడం జరుగుతుంది. ఇది మన దేశం ఎంతో గర్వించదగ్గ విషయము. ఇతర దేశాల్లో పోలియో సోకుతూ ఉంది. దాన్ని మన దేశానికి రాకుండా అరికడతాకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తున్నాయి. కనుక దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.